2019లో రాష్ట్రంలో ప్రజలు జగన్మోహన్ రెడ్డిపై నమ్మకంతో గెలిపిస్తే ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా రాష్ట్ర ప్రజలకు సంక్షేమ పథకాలు అందజేసిన నాయకుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. రేపు రాబోయే ఎన్నికల్లో కోవూరు నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఓటుకు 5,000 ఇచ్చి ఓటర్లను కొనడానికి వస్తున్నారని, అందరూ టీడీపీ వాళ్ళు ఇచ్చే డబ్బు తీసుకుని ఫ్యాన్ గుర్తు కోటేయాలని కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. మండలం పార్లపల్లి, అన్నారెడ్డిపాలెం, విడవలూరు మండలం పార్లపల్లి, అన్నారెడ్డిపాలెం, ముదివర్తి గ్రామాల్లో కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్యేకి గ్రామస్తులు, వైసీపీ నాయకులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముదివర్తి గ్రామంలో ఊసరి విల్లులు ఉన్నాయని, ఉదయం ఒక పార్టీ, సాయంత్రం ఒక పార్టీ మారుతూ నా దగ్గరకు వచ్చి నా కాళ్లు పట్టుకుని ఎంపీటీసీ పదవి తీసుకుని నేడు టీడీపీ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని వెళ్లిపోయారని, 5 సంవత్సరాలు నన్ను వాడుకుని డబ్బులు సంపాదించుకుని పార్టీ మారిన వాళ్ళను జీవితంలో దగ్గర కూడా రానివ్వనని, ముదివర్తి గ్రామంలో వెంకట సుబ్బారెడ్డి, లక్ష్మీ నరసారెడ్డి మాత్రం నన్ను నమ్ముకుని ఉన్నారని అన్నారు. రాబోయే ఎన్నికల్లో డబ్బులు పంచే వాళ్ళను నమ్మకుండా డబ్బులు తీసుకొని ప్రజలకు అందుబాటులో ఎవరున్నారో ఆలోచించి ప్రజలు కోవూరు శాసనసభ్యుడిగా నన్ను, నెల్లూరు ఎంపీగా అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అచ్యుత్ రెడ్డి, నవీన్ రెడ్డి, పాలపల్లి, అన్నారెడ్డిపాలెం, ముదివర్తి నాయకులు పాల్గొన్నారు.
కోవూరు నెల్లూరు జిల్లాలోనే ఒక చరిత్ర కలిగినటువంటి నియోజకవర్గం మన కోవూరు. మంచి మనసున్న మహారాజులు ఇక్కడ ప్రజలు. అన్ని పార్టీల్లో ఉన్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ మంచివారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ఈ 5 సంవత్సరాలు పోరాడి ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని పక్కన పెట్టి ఒక రాజమాతకు సీట్ ఇచ్చారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి శ్రీమతి ప్రశాంతి రెడ్డికి. వీళ్ళిద్దరూ కూడా మొన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి రాజ్యసభ సీటు తీసుకొని 6 సంవత్సరాలు విలాసవంతమైన జీవితం గడిపి భార్యకు తిరుమల తిరుపతి దేవస్థానంలో మెంబర్గా వేయించుకొని కోట్లకు పడగలెత్తి జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ పెట్టుకొని ఈరోజు దూరం అయిపోయి మన మీదనే పోటీకి వచ్చారు. ఎందుకు వెళ్ళాడు మన పార్టీ వదిలేసి అనేది కూడా మీ అందరికీ తెలిసే ఉంటుంది. నెల్లూరులో ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి టికెట్ ఇచ్చాడని, కందుకూరులో ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన యాదవ కులానికి సంబంధించిన మదన్నకు సీట్ ఇచ్చాడని సాకు పెట్టి వెళ్ళిపోవడం జరిగింది. ఎంతసేపు రెడ్లు కమ్మవారే పరిపాలించాలన్నా ఎమ్మెల్యే పదవులు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, పేదవాళ్ళకు అవకాశం ఇవ్వకూడదా? ఒక బీసీకి ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి టికెట్స్ ఇస్తే దాని మీద అలిగి ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారిని ఉపయోగించుకొని పార్టీ వదిలి వెళ్ళిపోవడం జరిగింది. కోటీశ్వర్లు వచ్చారు ఈ మధ్యన, వాళ్ళందరినీ కూడా ప్రతి ఎలక్షన్లో మీరు తరిమి తరిమి కొట్టున్నారు.
వాళ్ళతో పోల్చుకుంటే ఈయనేం పెద్ద కోటీశ్వరుడు కూడా కాదు ప్రభాకర్ రెడ్డి. ఆర్బిట్రేషన్లు, కాంట్రాక్ట్లలో దొంగ బిల్లులు వేయించుకొని సంపాదించుకొని ఆ స్థాయికి వచ్చాడు. అన్ని విధాల జగన్మోహన్ రెడ్డి గారిని ఉపయోగించుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుపోటు పొడిచి వెళ్ళిపోయిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. తెలుగుదేశం, బీజేపీ, కాంగ్రెస్, జనసేన పందులంతా గుంపుగా వస్తున్నాయి, సింహం మాత్రం సింగల్గా వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు సింహం కడుపులో సింహం పుట్టింది. రాజశేఖర్ రెడ్డి గారు మనకిచ్చినటువంటి కడిగిన ఆణిముత్యం జగన్మోహన్ రెడ్డి గారు, కోహినూరు వజ్రం జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజల మనిషి, ప్రజల మనసును దోచుకున్నటువంటి వ్యక్తి, పేదల గుండెల్లో గూడు కట్టుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలు బాగుండాలని కోరుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు అందరూ ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని దించాలంట, ముఖ్యమంత్రి పదవి నుంచి దించేయాలంట. ఏం తప్పు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారిని దించాలి? పేదలకు సంక్షేమ పథకాలు ఇచ్చినందుకు ముఖ్యమంత్రి పదవి నుంచి దించేయాలనా? గ్రామాలలో ప్రభుత్వ పాఠశాలలను మెరుగుపరిచినందుకు దించేయాలనా? ప్రభుత్వ హాస్పిటల్స్ని మెరుగుపరిచినందుకు ముఖ్యమంత్రి పదవి నుంచి దించేయాలనా? రైతులను ఆదుకున్నందుకు దించేయాలనా? ఏ తప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు? ప్రజలకు అండగా ఉండడం, మహిళలకు పెద్దపీట వేయడమే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్ప. ఎందుకు అంత కక్ష కట్టారు? ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5, ABN, ETV అందరూ ఊకదంపుడు రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ధ్వజమెత్తుకుని చంద్రబాబు నాయుడు ఇంట్లో బాత్రూంలో టిష్యూ పేపర్స్ ఇవన్నీ కూడా కావాలని ఏదో ఒక బురద చల్లడం, ఏదో ఒకటి మాట్లాడడం, రాసుకోవడం, టీవీ ఛానల్స్లో చూపించడం. ఎన్ని ఏమైనా మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డికి ఉంది, పేదల ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. చాలా డబ్బు ఎత్తుకొస్తున్నారంట. కోవూరు నియోజకవర్గంలో ప్రజలు అమ్ముడు పోయేవాళ్ళు కాదు. నా దగ్గరకు వచ్చి నా కాళ్ళు పట్టుకొని ఎంపీటీసీ పదవి తీసుకొని ఇప్పుడు మరలా అక్కడ పోయి చేరుండారు, వాళ్ళ దగ్గర డబ్బు ఉందని. వెంకట సుబ్బారెడ్డి గారు మా కుటుంబ సభ్యుడు, ఎప్పటికీ కూడా వెంకట సుబ్బారెడ్డి నన్ను వదిలిపెట్టను. నన్ను నమ్ముకున్నాడు, మా కుటుంబాన్ని నమ్ముకున్నాడు. ఈ ముదివర్తి గ్రామంలో ఈ ఎలక్షన్స్లో ఎవరైతే నాకు చేస్తున్నారో వెంకట సుబ్బన్న, లక్ష్మీనారాయణ నాయకత్వంలో మీరే నా కుటుంబ సభ్యులు. ఇంకా భవిష్యత్తులో ఎవడిని కూడా నా గడప దొక్కనివ్వను. ఈరోజు నాకు చేయని వాళ్ళని మీరుంటే చాలు, మిమ్మల్నే నమ్ముకున్నాను. ఈరోజు ఇక్కడ నా ఎలక్షన్స్లో నేను కష్టాల్లో ఉన్నాను, ధనవంతులంతా ఒకవైపు ఉన్నారు. ఈరోజు నా కోసం మీరు ప్రాణాలకు సైతం తెగించి నాకు కష్టపడుతున్నారు. నా కుటుంబానికి మీరే, మిమ్మల్ని వదిలిపెట్టను భవిష్యత్తులో. వెధవల్ని ఎవరిని దగ్గర కూడా రానివ్వనేనా, మీరు చాలు, మీరు చాలు. ఈ విధంగా అవకాశంగా 5 సంవత్సరాలు వాడుకోవడం, డబ్బులు సంపాదించుకోవడం, వెళ్ళిపోవడం. ఎంత తీసుకున్నారో నాకు తెలియదు, కానీ ఈ గ్రామంలో నాయకులు కూడా డబ్బు తెచ్చుకున్నారు ప్రశాంతమ్మ దగ్గర. ఎంత అనేది నాకు తెలియదు, డబ్బు అయితే ముట్టింది. సరదాలు చేసుకుంటున్నారు, రాత్రిళ్ళు పార్టీలు చేసుకుంటున్నారు, డ్యాన్సులు వేసుకుంటున్నారు. పోనీండి, చెత్త అంతా పోయింది మనకు మన పార్టీలో నుండి.